పోయిన జన్మలో అందుకనే మా బాబు నీకు అల్లుడవుతున్నాడు. సుందరమ్మగారు ఆ ఫోటో రామకృష్ణయ్య చేతికిచ్చారు. అరుణ గుండె దడదడమంటున్నది. వేగంగా ప్రవహిస్తున్న రక్త ప్రసారం తనకే తెలుస్తున్నది. ఏదో భయం, ఉత్సాహం, కుతూహలం, ఈ ఫోటో చూడాలన్న ఆతృత. చూసి చూడగానే ప్రథమ వీక్షణంలో తనకి నిరాశ కలిగితే? తనకి నచ్చకపోతే ఎలా? ఆ పైన ఆ నిరుత్సాహాన్ని తను కప్పి పెట్టుకోగలదా? మనసులో ఆ ఫోటో చూడాలని ఆరాటంగా ఉంది. మళ్ళీ చూడకూడదని ఉంది. చుట్టూ ఉన్న వారంతా తనని గమనిస్తున్నారని అరుణకి తెలుసు. ఏం మనవరాలా, చదువుకున్న దానివి, నీకూ సిగ్గేనా? పోనీ గదిలోకి తీసుకెళ్ళి చూడు. కరువుదీరా. లక్ష్మీ, ఈ ఫోటో మరొకటి ఆల్బమ్ ఉంది కదూ, అది తీసి రామకృష్ణయ్యకి ఇవ్వు. వాళ్ళింట్లో అందరూ చూస్తారు. అరుణ దడదడలాడే గుండెతో ఆ ఫోటో అందుకుని చూసింది. ప్యాంటు షర్టు, నీలం రంగు ప్యాంటు, నీలిగీతలు బుషషర్టు క్రాఫింగ్ వెనక్కి దువ్వుకున్నాడు. ఆ కళ్ళు తనని గుచ్చి గుచ్చి చూస్తున్నట్లయింది. ఒళ్ళంతా రోమాంచితమయ్యింది. ఫోటోలోని ఒక వ్యక్తి ఛాయాచిత్రం ఇంత కదిలిస్తుందా? తన వంక సూటిగా, తీక్షణంగా చూస్తున్న ఆ దృష్టి నుంచి కళ్ళు తిప్పుకోలేకపోతున్నది. చుట్టూ ఉన్న మనుషులు, ఆ వాతావరణం, సుందరమ్మగారు అంతా అంతర్ధానమైపోయారు. ఎవరూ జ్ఞానం రావటం లేదు ఆ ఫోటోలోని మూర్తి తప్ప. పేరేమిటి అన్న ప్రశ్న అరుణకి తెలియకుండానే పెదవులు దాటి వచ్చేసి. ఇంతదాకా నా మనవడి పేరే తెలియదా? సరిపోయింది. పేరు తెలుసుకోకుండా స్వయంవరం చేస్తావన్నమాట. నా మనువడి పేరు సుందర రాజారావు. నేను రాజా అని పిలుస్తాను. మీ తాతగారు సుందరం అని అంటారు. మా ఇద్దరి నాలుకల మీద వాడి పేరు అలా ఆడుతూనే ఉంటుంది. ఇంతకీ మా రాజా నీకు నచ్చాడా చెప్పు? అడిగింది సుందరమ్మగారు. అరుణ కళ్ళు ఎత్తలేకుండా ఉన్నది. తన కళ్ళల్లో కనపడేటువంటి ఇష్టాన్ని ఆమె క్షణాల్లో పసికట్టేస్తుంది. మళ్ళీ మళ్ళీ తనకి ఆ ఛాయాచిత్రాన్ని చూడాలని ఉంది. ఆ కోర్కె తన కళ్ళల్లో ప్రతిఫలిస్తూ ఉంటుంది. బహుశా సుందరమ్మగారికి తన కళ్ళల్లో మనువడి రూపమే కనపడవచ్చు. అరుణా, ఇలా ముందుకురా. సుందరమ్మ కంఠం చాలా మంద్రస్థాయిలో మృదువుగా ఉంది. అరుణ కదలలేకుండా ఉంది. నాకు కళ్ళు లేవు తల్లీ. నా జీవితంలో ఇది చాలా సంతోషమైన రోజు. ఒక్కసారి దగ్గరకు రా పిలిచింది. అరుణ ఫోటో చేతపుచ్చుకుని.
మంత్రముగ్ధవలె లేచింది. ఆమె అరుణ చేయి పట్టుకుని ముందుకు లాగి, ఏది ఒక్కసారి నీ కళ్ళవంక చూడనీ అని గెడ్డం కింద చెయ్యి వేసి తల పైకి ఎత్తింది. అరుణ సూటిగా చూడలేకుండా ఉంది. తన కళ్ళల్లోని కాంక్షని, ఆనందాన్ని మరెవరి కంటా పడనివ్వకూడదు. ఆ భావాలని తిలకించే వ్యక్తి దూరంగా బెంగుళూరులో ఉన్నాడు. ఒక్కసారి మోకాళ్ళ మీద కూర్చో. అరుణని బలవంతంగా కూర్చోపెట్టి గెడ్డం పైకెత్తి ఆ కళ్ళల్లోకి సూటిగా చూసింది సుందరమ్మగారు. సుందరమ్మగారి కళ్ళు అచ్చు ఆ ఛాయాచిత్రం కళ్ళులాగా ఉన్నాయి. మామకి మనువడికి మధ్య అంతటి పోలిక! అమ్మమ్మగారూ అంది రహస్యంగా అరుణ. ఏమిటి తల్లీ! నా రాజా నీకు నచ్చాడా? అడిగింది సుందరమ్మగారు. ఆ కంఠంలో సాయంత్రం నుంచి కనిపిస్తున్న దర్పం లేదు, అధికారం లేదు. ఆ కంఠంలో ప్రేమ, అనునయం. నచ్చారు అంది అతి నెమ్మదిగా. ఆ క్షణంలో అరుణకి అనిపించింది. ఈ వృద్ధురాలికి, కాళ్ళు రెండూ లేని ఈ పెద్ద ముత్తైదువుకి తను మనస్ఫూర్తిగా చెప్పబోయే అంగీకారం చాలా సంతోషాన్ని ఇస్తుందని. ఆమెని ఆ ఆనందాన్ని ఎందుకు వంచించాలి? తన మనసులోని ఇష్టాన్ని చెప్పి ఆమెకి పరిపూర్ణమైన సంతృప్తిని కలిగించాలి. నా బంగారు తల్లీ! నా ఇంటి మహాలక్ష్మివి. సుందరమ్మగారు అరుణ శిరస్సుని ముద్దాడారు గుండెలకి హత్తుకుని. ఆమె కళ్ళు తడి అవటం చూసి ఇటు తాతగారు, అటు కొడుకు కోడలు అందరూ ఆశ్చర్యపోయారు. లక్ష్మీ అంటూ బొడ్లోని తాళాలు గుత్తితీసి కోడలి చేతికి అందిస్తూ గోద్రెజ్ లో పై అరలో కొత్త పట్టుచీర ఉంది. పసుపు పెట్టి తీసుకునిరా. వెంకమ్మని కొబ్బరికాయ తాంబూలం అన్నీ సిద్ధం చేయమను. తాంబూలాలా? అవి మంచిరోజు చూసి రామకృష్ణయ్య తడుముకుంటున్నాడు. తాంబూలాలు తర్వాతయ్యా ముందు పిల్లకి పసుపు కుంకుమ పెట్టుకోనియ్యి. రేపు సాయంత్రం నాలుగింటికి మంచిదట. మా పురోహితులు వారు చెప్పారు. రేపు సాయంత్రం మా రాజా, మా అబ్బాయి, కోడలు, తాతగారు పెళ్లి చూపులకి వస్తారు. నేనెందుకు? నేను చూశానుగా. నా కొడుకు, కోడల్ని వెళ్ళమను. ముగ్గురూ వెళ్ళకూడదు. మీరు ఇంటికి పెద్ద. పిల్లవాడిని దిక్కులేనివాడిలా పంపుతారా? అది కాదు సుందరీ! నేను శ్రమపడి వెళ్ళలేను. అసలు బాబుని ఒక్కడిని పంపితే చాల్దా? ఊహూ మీరు వెళ్ళాల్సిందే. అయితే నువ్వూరా పెద్ద కారులో. అయితే నీ కుర్చీ కూడా పడుతుంది. అందరం వెళ్ళి చూసి వద్దాం అన్నారు తాతగారు. సరే, రేపు నాలుగు దాటాక ఆరు లోపల మంచిదట. మేం నలుగురం పిల్లవాడిని తీసుకొస్తాం. చాలా సంతోషం అన్నారు రామకృష్ణయ్యగారు. ఇదిగో మీరు పెళ్లి చూపులని పెద్ద హడావుడి చేయకండి. పిల్లని చూడటం అన్నది ఒక వేడుక అంతే. ఊరికే కంగారు పడకండి. మీరు ఎంత చెప్పినా మేము పిల్లని ఇచ్చుకునేవాళ్ళం. రామకృష్ణయ్య, పిల్లని ఇవ్వటం ఇవ్వకపోవటం అన్నది నీ చేతుల్లో లేదు. అరుణ మా పిల్ల, నా మనవడి భార్య, ఈ ఇంటి యజమానురాలు, తెలిసిందా? మాకు కట్న కానుకలు ఏమీ వద్దు. పెళ్లి కూడా ఇక్కడే చెయ్యాలి. ఇంత పెద్ద ఆవరణ ఉంది. చుట్టూ పందిళ్ళు వేయించేశామంటే వెయ్యి మంది ఒక్కసారి భోంచేయవచ్చు. నా పెళ్లి ఈ ఇంట్లో జరిగింది. నా కొడుకు పెళ్లి ఇక్కడే జరిగింది. నా మనువడి పెళ్లి కూడా ఇక్కడే జరగాలి అంది సుందరమ్మగారు. కానీ అరుణ నా తొలి సంతానం. మా ఇంట్లో జరగబోయే మొదటి శుభకార్యం. పెళ్లి మా శక్తికి తగినట్లు మా ఇంట్లోనే చేయటం సబబని అనుకుంటాను. మీరేమంటారు? తన వైపు న్యాయం చెప్పమన్నట్లు జడ్జిగారి వంక చూశాడు రామకృష్ణయ్య. నా న్యాయ న్యాయాలు తీర్పులు కోర్టు వరకే పరిమితం. ఇంట్లో మా జడ్జిగారి మాటే చివరి మాట నవ్వుతూ అన్నారు రాజారావు గారు. ఆనందం గారు, లక్ష్మీదేవి ప్రేక్షకుల వలె కూర్చొని ఉన్నారు. వారిద్దరూ టిఫిన్ తినటానికి తప్ప నోరు మెదపలేదు. అరుణకి సుందరమ్మ గారి మీద సానుభూతి ఎగిరిపోతున్నది. ఆవిడ మాట తప్ప ఇతరుల ఉద్దేశాలకి చెల్లుబాటు ఉండదా? తను కల్పించుకుంటే బాగుండదు. నిశ్శబ్దంగా తల వంచుకుని కూర్చుంది. నేను మొదటి నుంచి చెప్తున్నాను, నాది ఒక మాట. మాట తప్పటం మా వంశంలో లేదు. పిల్ల నచ్చింది. మేము ఉభయ ఖర్చులు పెట్టుకు పెళ్లి చేసుకుంటాం. పిల్ల నచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. కానీ మాకు కొన్ని సరదాలుంటాయి. అందులోనూ ఆడవాళ్ళు. నేను రేపు వస్తానుగా, మీ ఆవిడతో అన్ని సంగతులు మాట్లాడతాను. వచ్చే నెలలో ముహూర్తాలు రెండున్నాయట. అందులో వీళ్ళ నక్షత్రాలకు ఏది నప్పుతుందో అది పెట్టుకుందాం. అంత తొందరలో మేము తూగగలమా అని. తూగటానికేముంది, పెళ్లి ఖర్చులన్నీ మేం పెట్టుకుంటాం. మీ బంధువులకి రెండు రోజులు మీరు భోజనాలు పెట్టుకోవడమే కదా. పెద్ద కూతురు, దానికి నగలని, పిల్లవాడికి సూటని ఇలా ఖర్చులుంటాయి. నేను లోన్కి అప్లై చేయాలి. ఇవన్నీ మీ మిగతా పిల్లలకి జరుపుకోండి. సుందరమ్మ గారంటే మీకు తెలియదనుకుంటా. నేను ఒకరికి ఇవ్వడమే కాని పుచ్చుకోవటం ఎరుగను. పెళ్ళికూతురికి రవ్వల సెట్ నుంచి రెడీ చేసి ఉంచాను. చీరలు, చిన్న చిన్న నగలు తప్ప సమస్తమూ సిద్ధం చేసుకున్నాను. పెళ్ళిలో మీరు మగ పెళ్ళివారు, మేం ఆడపెళ్ళివారం అనుకో. మీరు అనుకోమంటే మటుకు అది నిజం ఎలా అవుతుంది? మా శక్తి కొలది మాకు చెయ్యాలని ఉంటుంది కదా! మా ఇంట్లో కూడా ఆలోచించి పిలిచి పిల్లని చేసుకుంటామంటే అలా మదనపడతావేమిటయ్యా? సర్లే అవన్నీ తీరిగ్గా మాట్లాడుకుందాం. అరుణా! వంగి నిల్చో నన్ను బొట్టు పెట్టనీ. వెండి పళ్ళెంలో కుంకుమ రంగు కంచిపట్టు చీర, అదే రంగు జాకెట్ బట్ట పళ్ళు, కొబ్బరికాయలు, పువ్వులు, ఆకులు. మోయలేనంత బరువుగా ఉన్నాయి. వెంకమ్మ ఒకవైపు పళ్ళెం గట్టిగా పట్టుకోగా అరుణ ముఖాన బొట్టుపెట్టి పళ్ళెంలో అందించింది సుందరమ్మగారు. చీర కట్టుకొచ్చి మా అందరికీ నమస్కారం చెయ్యి. ఇప్పుడా? అని అడగాలనిపించింది. కానీ ఆ ఫోటోలోని వ్యక్తి కోసం, ఆ ఛాయాచిత్రంలోని మూర్తి కోసం అడగాలనుకున్నవి అడగలేకుండా ఉంది. అరుణలోని పట్టుదల సల్లిపోతున్నది. మొదటిలో ఉన్న వ్యతిరేక భావం కరిగిపోతున్నది. లక్ష్మీ! అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి చీర కట్టించి తీసుకునిరా. మళ్ళీ ఆజ్ఞ. వెంకమ్మ వెండి పళ్ళెంతో ముందు నడవగా లక్ష్మీదేవి వెనకాలే లోపలికెళ్ళింది అరుణ. చీర నువ్వు కట్టుకుంటావా సాయం చేయనా? అడిగింది లక్ష్మీదేవి. విశాలంగా ఉన్న తమ బెడ్ రూమ్ లోకి తీసుకెళ్ళింది అరుణని. ఈ ఇంట్లోని హాలు తమ ఇల్లంతా కలిపితే ఎంత ఉంటుందో అంత విశాలంగా ఉంది. తనకి కాబోయే అత్తగారి బెడ్ రూమ్ తమ ఇంట్లోని మూడు గదులు కలిపితే ఎంత విశాలంగా ఉంటుందో అంత ఉంది. గదిలో పూర్వకాలపు రోజ్వుడ్ పందిరి మంచాలు, దోమతెర కట్టుకునేందుకు నాలుగు వైపులు కర్రలు, పూర్వకాలపు డ్రెస్సింగ్ టేబుల్ పక్కగా చెస్ట్ ఆఫ్ డ్రాయర్స్, రెండు గాడ్రెజ్ బీరువాలు, విశాలమైన హోటల్ సూటులాగా అన్ని సౌకర్యాలతో ఉంది గది. పైన సినిమా హాలులో ఉండేటువంటి పూర్వకాలపు పొడవాటి రెక్కలున్న ఫ్యాన్స్. బహుశా ఫ్యాన్ కిబ్రకిర్రుమని శబ్దం చేస్తుందేమోనన్న అనుమానం వచ్చింది అరుణకి. బయట వరండాలో నుంచుంటాను అంది లక్ష్మీదేవి. అరుణ సుందరమ్మగారికి, లక్ష్మీదేవిగారికి గల వ్యత్యాసాన్ని, వారి స్వభావాలలో గల వైరుధ్యాన్ని పరిశీలిస్తున్నది. సుందరమ్మగారు అన్నీ తన చేతిమీదనే జరగాలనుకుంటుంది. ఆఖరికి పెళ్ళికొడుకు ఫోటో కూడా తన చేతుల మీదనే ఇవ్వాలనుకుంది ఇచ్చింది. కానీ ఈ లక్ష్మీదేవి అత్తగారికి సరిగ్గా వ్యతిరేకం. ఏ విషయంలోనూ ముందుకురాదు. ఏమీ కల్పించుకోదు.
మీరు ఉండండి పర్వాలేదు అంది అరుణ. అరుణకి లక్ష్మీదేవితో ఏదో మాట్లాడాలని ఉంది. ఒక్కసారి కూడా నోరు విప్పని ఈమె తనకి కాబోయే భర్తకి జన్మనిచ్చింది. నవమాసాలు మోసి జన్మనిచ్చింది. అరుణకి అతన్ని గురించి ఏదో అడగాలని ఉంది. ఎన్నో అడగాలని ఉంది. ఎలా అడగాలో తెలియటం లేదు. వెంకమ్మ డ్రెస్సింగ్ టేబుల్ పక్కనున్న బల్లమీద వెండి పళ్ళెం పెట్టి బయటకు వెళ్ళింది. అరుణ ఆ చీర పళ్ళెంలోంచి తను తీసి కట్టుకోవాలని ఆవిడ చేతిలో ఇస్తోంది. తెలియటం లేదు. తీసుకుంటే మరీ చొరవ అనుకోవచ్చు. తీసుకోకపోతే లేని బెట్టు అనుకోవచ్చు. ఎటూ నిశ్చయించుకోలేక అలా నిల్చుండిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ ముందు అద్దంలో నిలువుగా తన ప్రతిబింబం తన వెనుక తనని పరిశీలిస్తున్న లక్ష్మీదేవి గారి కళ్ళు తన మనసులోని సంశయాన్ని గ్రహించుకున్నట్లు చీర తీసుకుని కట్టుకో అంది క్లుప్తంగా. ఇప్పుడు అవన్నీ ఎందుకు? మొహమాటంగా అడిగింది అరుణ. మా అత్తగారు ఎవరు చెప్పినా వినరు. ఆవిడని ఎదిరించి ప్రయోజనం లేదు. ఆవిడ చెప్పింది చేసేయటంలో సుఖం ఉంది. ముందు ముందు నీకే తెలుస్తుంది. అరుణ ఇబ్బందిగా కదిలింది. అప్పుడే అత్తగారు అత్తగారి మీద చెప్పే కొండాలు వినాలా? కానీ అవి చాడీలు చెప్పినట్లు లేదు. ఉన్నది ఉన్నట్లు చెప్పినట్లుంది అంతే. అరుణ చీర కట్టుకుంది. లక్ష్మీదేవి ఒక్కసారి అరుణ వంక పరిశీలనగా చూసి, ఈ రంగు నీకు బాగా సరిపోయింది. మా అత్తగారు ఎర్రని మనువరాలి కోసం ఏరికోరి తెచ్చారు అంది. ఆ మాట వెక్కిరింపుగానూ లేవు, మెచ్చుకున్నట్లుగా లేవు. అరుణకి లక్ష్మీదేవి స్వభావం తమాషాగా అనిపించింది. గోడమీద లక్ష్మీదేవి ఎన్లార్జ్ ఫోటో ఒళ్ళో పాపతో అరుణ ఆ ఫోటో వంక లక్ష్మీదేవి వంక మార్చి మార్చి చూసింది. ఆ ఫోటోలోని పాప ఏది అన్నట్టుగా అడుగుతున్నాయి అరుణ కళ్ళు. డిప్తీరియా వచ్చి ఐదో ఏట పోయింది అంది లక్ష్మీదేవి క్లుప్తంగా. ఆయన కంటే చిన్న పాప. అవును, ఆ తర్వాత నాకు పిల్లలు కలుగలేదు. మా అత్తగారు ఏ తప్పునైనా క్షమిస్తారు గాని పిల్లల్ని తక్కువ సంఖ్యలో కంటే మటుకు ఊరుకోరు. వచ్చే సంవత్సరం నీ ఒళ్ళో పాప లేకపోతే ఆవిడికి పిచ్చెక్కిపోతుంది అంది లక్ష్మి అదేదో మామూలు విషయంలాగా. ఎంతకీ అత్తగారి కోరికే తప్ప తల్లిగా ఆమెకేం కోరికలు లేవా? కొడుకుని గురించి ఒక్క మాట కూడా చెప్పరేం? అరుణకి తన జీవితంలో ప్రప్రథముడయ్యే ఆ వ్యక్తిని గురించి ఎన్నో అడగాలని ఉంది. కానీ లక్ష్మీదేవిని నోరు తెరిచి అడగలేకుండా ఉంది. నేను ఉద్యోగం చేయటం మీకు ఇష్టం ఉండదా? I mean వారి ఫాదర్కి మీకు అడిగింది అరుణ నెమ్మదిగా. నా ఇష్టం గురించి ఈ ఇంట్లో ఎవ్వరికీ అక్కర్లేదు.
అసలు మా అత్తగారి ఇష్టం గురించి తప్ప మిగతా వాళ్ళకెవరికీ అభిరుచులు, ఆలోచనలు ఉండవు. ఉండకూడదు. అదీ ఈ ఇంటి రూలు. ఇక నువ్వు ఉద్యోగం చేయటం అది మా అత్తగారి ఇష్టంమీద ఉంటుంది. ఆవిడ మునిమనవల్ని ఎత్తుకోవాలని ఆశపడుతుంటే ఉద్యోగం? ఉద్యోగం చేస్తున్న ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు కనటం లేదా? మా రేడియోలో చాలామంది పిల్లల తల్లులున్నారు. అవ్వచ్చు. అక్కడ వాళ్ళందరూ స్వతంత్రులు. భార్యాభర్తలు స్వతంత్రంగా ఆలోచించుకోగలిగిన వాళ్ళు. పద, మా అత్తగారు ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ్నుంచి కదిలింది లక్ష్మీదేవి. అరుణకి అసంతృప్తిగా ఉంది. లక్ష్మీదేవిగారు మాటలు రాని పిండిబొమ్మ కాదు. భావాలు లేని కర్రబొమ్మ కాదు. ఒక రకమైన గోడ కట్టుకుని ఆ గోడలోపలే బతుకుతున్నది. ఆమెను చూస్తే అరుణకి పట్టుపురుగు తన చుట్టూ కట్టుకునే గూడు జ్ఞాపకం వచ్చింది. ఆ గూడు వదిలి బయటకు రావటం ఇష్టం లేనట్లుగా ఉంది. అందరూ ఉన్న చోటికి వచ్చింది అరుణ. నడిచి వస్తున్న అరుణని, దీపాల కాంతి కింద నుంచి వస్తున్న అరుణని కన్నార్పకుండా చూస్తున్నారు సుందరమ్మగారు. ఆమె కళ్ళల్లో ఆనందం, ఒక రకమైన అతిశయం చోటు చేసుకున్నాయి. తెల్లగా పొడవాటి జడతో కుంకుమ పువ్వు రంగు చీరలో నెమ్మదిగా నడిచి వస్తున్న అరుణని చూసి రామకృష్ణయ్యకు నా కూతురు ఇంత చక్కగా ఉంటుందా అనిపించింది. అరుణ కళ్ళల్లో, నడక తీరులో కొత్త అందం, గాంభీర్యం కనిపించాయి. మీ నాన్నకు ముందు నమస్కారం చెయ్యి అన్నారు సుందరమ్మగారు. అబ్బే, ముందు పెద్దలకి పెట్టు. ఆ తరువాత నేను వారించాడు రామకృష్ణయ్య. అరుణ మరోసారి నమస్కారాలు పెట్టింది వరస వరసగా. దీర్ఘసుమంగళీ భవ అన్నారు తాతగారు తలమీద చెయ్యివేసి. సుందరమ్మగారు అరుణ చెవిలో ఇంటెడు మునిమనవల్ని కాని నాకిచ్చెయ్. మర్చిపోకు నవ్వుతూ అంది. అరుణ ఆమె మాటిమాటికీ పిల్లల విషయం ఎత్తటం చికాగ్గా ఉంది. మళ్ళీ జాలిగానూ ఉంది. చాలా ఆలస్యమైంది. ఇక సెలవు ఇప్పించండి అడిగారు రామకృష్ణయ్య. అప్పుడేనా? అసలు వచ్చినట్లే లేదు. సుందరమ్మగారు అరుణ చెయ్యి తన చేతిలోకి తీసుకుని అన్నారు. ఇంటి దగ్గర వాళ్ళమ్మ ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటుంది. మీకు తెలియదేముంది, తల్లి కదా. ఆగిపోయాడు రామకృష్ణయ్య. లక్ష్మీ! రంగయ్యని కారు తీసుకుని రమ్మని చెప్పు. పెద్ద కారు తీయమను. వెంకమ్మని పలహారాలు బుట్టలు కారులో పెట్టమను అన్నారు సుందరమ్మగారు. ఎందుకండీ ఇవన్నీ? అదేమిటి? ఇంట్లో పిల్లలున్నారు, తింటారు. పరాయి వాళ్ళ కిస్తున్నానా? ఇదంతా మీ అమ్మాయి సొమ్మే కదా. రేపు నాలుగు దాటాక మేం వస్తాం. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నాక ముహూర్తం పెట్టుకుందాం అంది సుందరమ్మగారు.
పెద్దగా వెడల్పుగా ఉన్న కారు మెట్ల కింద ఆగింది. వెంకమ్మ, వంట పంతులు బుట్టలన్నీ సర్దారు ముందు సీట్లో. కారుదాకా వచ్చి అందరూ వీడ్కోలు చెప్పారు. ఈ కారుని ఎయిర్ కండిషన్ చేయలేదు. కానీ ఇంపాలా కావటం చేత విశాలంగా వెనక పడుకునేంత వెడల్పుగా ఉంది. కారు కదిలింది. ఆవరణలోంచి గేట్లు దాటి బయటకొచ్చింది. అరుణ తన హ్యాండ్ బ్యాగ్ ని గట్టిగా పట్టుకుని కూర్చుంది. అందులో అతని ఫోటో ఉంది. ఎక్కబోతుంటే సుందరమ్మగారు ఇదిగో నీ సొత్తు తీసుకెళ్ళు. మీ వాళ్ళకి చూపించు. ఇది నా ప్రాణం కూడాను. ఆ విషయం మర్చిపోకు అంది కవరు చేతికిస్తూ నెమ్మదిగా, రహస్యంగా చెప్తున్నట్టు. అరుణకి తెలుసు అది సుందరమ్మ రాజారావు ఫోటో అని. సుందరమ్మగారికి అమోఘమైన జ్ఞాపకశక్తి ఉందన్నమాట. మర్చిపోదు. కారు ఇంటి ముందు ఆగేసరికి తల్లి పిల్లలు అంతా గేటు దగ్గరకొచ్చారు. వాళ్ళంతా వీధి వాకిట్లోనే తమ రాక కోసం ఎదురు చూస్తున్నారు. అందరి మొహాలు ఉత్సాహం, ఒక విధమైన ఆతృత. కారులోంచి బుట్టలు తీసుకొచ్చి ముందు హాల్లో పెట్టారు డ్రైవర్. సావిత్రమ్మగారు కొత్త పట్టుచీరతో జాజి పువ్వులు పరిమళాలతో కారు దిగిన కూతుర్ని చూసి విషయం గ్రహించుకుని అరుణని రెండు చేతుల మధ్యకి తీసుకుని గట్టిగా గుండెలకి అదుముకున్నారు. అరుణ వంగి తల్లి కాళ్లకు దన్నం పెట్టింది. వెయ్యేళ్ళు పిల్లా పాపలతో వర్ధిల్లు. నీ చీర నలిగిపోతుంది అంది సావిత్రమ్మగారు బొంగురు కంఠంతో. అక్కడ ఎలా ఉంది? పెళ్లికొడుకు నచ్చాడా? వాళ్ళేమన్నారు? గుక్క తిప్పుకోకుండా ప్రశ్నలు వేస్తున్నారు సావిత్రమ్మగారు. పిల్ల సుందరమ్మగారికి నచ్చింది. రేపు సాయంత్రం పెళ్లి చూపులకు వస్తున్నారు. అతను బెంగళూరు వెళ్ళాడట. రేపు ఉదయం వస్తాడు. వచ్చే నెలలో ముహూర్తం పెట్టమంటున్నారు రామకృష్ణయ్య అన్నాడు సావిత్రమ్మతో. అంత తొందరగానా మనం తూగగలమా? పెళ్లి వాళ్ళింట్లో చేస్తారట. ఖర్చులన్నీ వాళ్ళే పెట్టుకుంటారట. అదేమిటండి, ఆడపిల్ల పెళ్లి చేయాలన్నంత గతిలేని వాళ్ళమా? ఈ పెళ్లి మనింట్లోనే జరగాలి. నేను ఏమైనా సరే ఒప్పుకోను. ఇదిగో నీ శపథాలు అది తర్వాత. రేపు వాళ్ళు పెళ్లి చూపులకి రాబోతున్నారు. ఏవేం కావాలో రాసివ్వు. త్వరగా భోజనాలు పెట్టు. తొందరగా పడుకుంటే పొద్దుటే లేవచ్చు. అదేమిటండి, ఒక్క ముచ్చట కూడా చెప్పకుండా భోజనమంటారు? మీరు వెళ్ళాక కొడంబాకం నుంచి పార్వతమ్మగారు వచ్చారు. ఎవరు? అదే పురుషోత్తంగారు. రాణి కంపెనీలో మేనేజర్గా ఉన్నారే, ఆయన భార్య. ఆవిడకు సుందరమ్మగారు బాగా తెలుసట. మనమ్మాయి గురించి ఆవిడను కూడా అడిగారట. రామకృష్ణయ్య మాట్లాడలేదు. ఇప్పటికి ఓ యాభై సంబంధాల దాకా చూశారట. పిల్ల నచ్చక, కుటుంబం నచ్చక వదులుకున్నారట. మన అరుణ అదృష్టం గురించి ఒకటే పొగడటం. రాబోయే పెళ్లి కూతురికి నగలు దగ్గర్నుంచి చేయించి పెట్టారట. అవన్నీ విన్నాను గాని ముందు రేపటి ప్రయత్నాలు చూడు.
అక్కా! ఫోటో చూశావా? బావ ఎలా వుంటారు? నీకు నచ్చాడా? అడిగింది సుశీల. అరుణా! ఫోటో మీ అమ్మకు చూపించమ్మా! మన వాళ్ళని కూడా చూడనీ నవ్వుతూ అన్నాడు రామకృష్ణయ్య. అరుణ ముఖం ఎర్రగా అయింది. నిజానికి ఆ ఫోటోని ఎవరికీ చూపించాలని లేదు. పదిలంగా తన దగ్గరే ఉంచుకోవాలనుంది. ఏది అబ్బాయి ఫోటో ఇచ్చారా? ఇలా ఇవ్వు. అరుణ తల వంచుకుని హ్యాండ్ బ్యాగ్ లో నుంచి కవర్ తీసి ఇచ్చింది. అక్కా! ఈ చీర నీకు చాలా బాగుంది. బి. ఏ. పాసయినప్పుడు నాన్నగారు పువ్వులిల్లీలో ఇదే రంగు కొన్నారు కదూ? అడిగింది సుశీల. అవును. అయితే అది ప్లెయిన్ గా వుంది. దీనికి జరీ అంచు వల్ల అందం వచ్చింది. సుశీల మాటలు అరుణ చెవిలోకి వెళ్ళటంలేదు. తల్లి వంక చూస్తున్నది. తల్లికి ఆ ఫోటోలోని వ్యక్తి నచ్చుతాడా? ఏమని అంటున్నది? పిల్లవాడికేం దొరబాబులా వున్నాడు. నా తల్లి అదృష్టవంతురాలు. అమ్మా! నన్ను చూడనీ. బావ ఎలా వుంటాడో మేము మటుకు చూడొద్దా? రాజేష్ ఖన్నాలా వున్నాడు. నీ ముఖం రాజేష్ ఖన్నా బూరెబుగ్గలు వేసుకుని వుంటాడు. బావ అమితాబ్ బచ్చన్ వుంటాడు. ఏయ్ ఆ కొంగ మెడకూ బావకూ పోలిక లేదు. ఆ మధ్య తెలుగు సినిమాలో చూశాను ఒక హిందీ యాక్టర్. పెద్ద కళ్ళు అదే అనంత్ నాగ్. అతనిలా వున్నాడు. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.